చైనా దేశం భారతదేశం మీద వీలైనన్ని కుట్రలు చేస్తుంది. ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ విధంగా చేస్తుందనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా చైనా ఈశాన్య భారతదేశం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపించే విధంగా అరుణాచల్ ప్రదేశ్లోని హిమాలయాల గుట్టలను ఆక్రమణలోకి తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అక్కడ ప్రతి వారానికో లేదా ప్రతి నెలకొకసారో అక్కడ దాడులు జరుగుతూనే ఎన్నో రకాల ఇబ్బందులను పెడుతున్నారు సైనికులను. మనకు రోడ్డు కనెక్టివిటీ సరిగా లేనందున వాళ్లకు రోడ్డు కనెక్టివిటీ బెటర్గా ఉండడం వలన అక్కడ వాళ్ళు దాడులు చేసినా కానీ మన వాళ్ళు వాటిని ఎదుర్కొనే విషయంలో కొంత భాగం వెనకబడ్డరు అని చెప్పడానికి కారణం మనకు అక్కడి నుంచి వచ్చే బ్రహ్మపుత్ర నది, దాని ఉపనదులకు సంబంధించిన నదుల నెట్వర్క్ ఎక్కువ ఉండడం వల్ల మన వాళ్ళు అంత ఈజీగా అంత సునాయాసంగా చేరుకోలేకపోతుర్రు ఎదురుదాడిలో. అయినా సరే మన వాళ్ళు నిలదొక్కుని ఆ ప్రాంతాన్ని, చైనా ఆక్రమిత ప్రాంతాన్ని మన వాళ్ళు కట్టుదిట్టం చేసి వాళ్ళను అప్రమత్తంగా ఉండి నిత్యం చైనా వాళ్ళను ఎప్పటికప్పుడు తరిమి కొడుతూనే ఉన్నారు. అదేవిధంగా మరొక భాగమైన నార్త్లో ఉన్నటువంటి లడాక్ ప్రాంతాన్ని ఆల్మోస్ట్ సగ భాగం వరకు ఈ చైనా ఆక్రమిత ప్రాంతంగా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు సాధించింది. కానీ అక్కడ కూడా ఈ లడఖ్ కేంద్రపాలిత ప్రాంతం ఏదైతే ఉందో ఆ కేంద్రపాలిత ప్రాంతంలో కూడా సైనికులు వీరోచిత పోరాటాలు 2 లేదా 3 రోజులకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఈ చైనాకు భారతదేశం మీద ఇంత కుట్ర అంటే, భారతదేశంలో చైనా కంటే ఎక్కువ జనాభా ఉన్నా, ఎక్కువ పేదరికం ఉన్నా కానీ ఎక్కువ సంతోషంగా భారతదేశమే బతుకుతుంది అనేది ఓర్వలేనితనము. అంతేకాకుండా చైనా ఆధిపత్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండాలి అంటే పక్కనే ఉన్న భారత్ అనే దేశాన్ని తొక్కగలిగితే ప్రపంచవ్యాప్తంగా చైనాకు బలమైన అధికార గర్వం ఏర్పడే అవకాశం ఉందని చైనా భావించి భారతదేశం చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ భారతదేశం మీదికి ఉసిగొల్పే ప్రయత్నం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే భూటాన్ దేశానికి ఏదో ఒకటి నూరిపోసి భారత్ మీద ఉసిగొల్పే విధంగా, నేపాల్ని కూడా అదే విధంగా చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ రెండు దేశాలు చైనా ప్రలోభాలకు దూరంగా ఉండడం వలన వీళ్ళ జోలికి రావడం లేదు. ఇకపోతే పాకిస్తాన్కు భారతదేశానికి ఉన్న వైరాన్ని చైనా అనేది కావలసినంత ఎక్కువ పరిధిలో వాడుకొని పాకిస్తాన్ను రెచ్చగొడుతూ అను నిత్యం ఏదో ఒక చిన్న చిన్న గొడవల ద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా పాకిస్తాన్ను చేతిలో పెట్టుకొని భారతదేశం పైన తన ప్రభావాన్ని చూపిస్తూనే ఉంది. దానికి తోడు ఇంకొక దేశమైన బంగ్లాదేశ్. ఈ బంగ్లాదేశ్ కూడా ఒకప్పుడు భారతదేశానికి 100% అనుకూలంగా ఉండేది. ఇప్పుడు బంగ్లాదేశ్ అనేది భారత్కు వ్యతిరేక శక్తిగా, వ్యతిరేక దేశంగా మార్చే ప్రయత్నం చేయడంలో చైనా అనేది సఫలీకృతమయ్యింది. ఆ సఫలీకృతమైన సందర్భంగా బంగ్లాదేశ్ను కూడా గ్రిప్లో పెట్టుకొని లేనిపోని ఆలోచనలు వాళ్లకు నూరిపోసి దేశాన్ని రెచ్చగొట్టి చైనా అనేది ఇవన్నీ పావులను కదుపుతుంది. ఇక లేటెస్ట్గా కొత్తగా గత 2-3 సంవత్సరాల నుంచి శ్రీలంక ప్రాంతాన్ని పూర్తిగా, శ్రీలంక దేశాన్ని తన గుప్పిట్లోకి తీసుకునే ప్రయత్నంలో భాగంగా అక్కడ ఒక పోర్ట్ ఏరియాను నిర్మించి ఆల్మోస్ట్ శ్రీలంకను తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఈ అన్నింటినీ కనెక్ట్ చేయాలంటే భారతదేశంలో ఉండే రాజకీయ నాయకులు రాజనీతిజ్ఞతతో వేగవంతమైన నిర్ణయాలు తీసుకొని ఈ దేశాలన్నింటికీ ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. కట్టడి చేయకపోతే మున్ముందు రాబోయే మన తరాలకు మనమే మన దేశం గురించి మ్యాప్ కొంచెం రూట్ మార్చి చూయించాల్సిన గతి పడుతుంది. అటువంటి పరిస్థితి రాకుండా చేయాలంటే ప్రభుత్వాలు గట్టిగా చాలా తీక్షణంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.